రేపే క్షీరాబ్ద ద్వాదశి అండి. ఎంతో పవిత్రమైనటువంటి మహిమాన్వితమైనటువంటి రోజు, చాలా అత్యంత పవిత్రమైనది కార్తీక మాసం అండి. మాసాలలోకెల్లా అందులో విశిష్టమైనది క్షీరాబ్ద ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశికి క్షీరాబ్ద ద్వాదశి అని పేరు. ఇది అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదిరించినటువంటి పర్వదినం. క్షీరాబ్ద ద్వాదశికి పావన ద్వాదశి, చిలుకు ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి అనేటువంటి పేర్లు అయితే ఉన్నాయండి. పుణ్యప్రదమైంది కాబట్టి దీన్ని పావన ద్వాదశి అని, ఏ శుభదినాన్ని క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని, యోగులు మునులు తమ చాతుర్మాస దీక్షను విరమించేటువంటి పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశిగాను ప్రాచుర్యం అయితే పొందింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారండి. మరునాడు అనగా క్షీరాబ్ద ద్వాదశి రోజున శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తారు కాబట్టి ఆ రోజుని బృందావని ద్వాదశిగా పిలుస్తారండి. ఈ రోజున అన్నదానం చేసినట్లయితే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానది తీరాన కాశీక్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుందని చెప్పి పురాణాలలో చెప్పడం జరిగింది. పాలసముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణమాడిన దినం ఈరోజు. ఈ కారణంగానే క్షీరాబ్ద ద్వాదశి సాయంత్రం ముత్తైదువు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి వివాహం చేస్తారు. తులసిని శ్రీ మహాలక్ష్మి, ఉసిరి చెట్టు నారాయణుడిగా భావించి వివాహం జరిపించి పునీతులు అవుతారండి. సాయంత్రం దీపాలతో అందంగా అలంకరిస్తాడు. అయితే ఈరోజు క్షీరాబ్ద ద్వాదశి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, ఆ నీటి ద్వారా సమస్త పాపాలు తొలగిపోతాయి. ఏడు జన్మల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఒక్క గంటలో కుబేరులుగా మారతారండి. అంతేకాదండి, ఈ విధంగా స్నానం చేయటం వలన మీ మీ ఒంటిలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. వెయ్యి ఏనుగుల బలం మీ శరీరానికి వస్తుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ ఈ క్షీరాబ్ద ద్వాదశి రోజున నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలండి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ద్వాదశికి క్షీరాబ్ద ద్వాదశి అనేటువంటి పేరు. ఇది చాలా పవిత్రమైనటువంటిది. దీన్నే చిలుకు ద్వాదశి, హరిబోధిని ద్వాదశి అని కూడా అంటారు. ఈరోజు పాల సముద్రంలో శేషశయన పైన ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శయనించి నాలుగు నెలలు యోగ నిద్రలో గడిపిన శ్రీహరి యోగ నిద్ర నుంచి మేల్కొని భూమి మీద సృష్టి చేటువంటి రోజే యుద్ధాన ఏకాదశి. ఈ రోజు తర్వాత వచ్చేటువంటి ద్వాదశిని క్షీరాబ్ద ద్వాదశిగా పిలుస్తారు. ఈ రోజున తులసి ఉసిరి చెట్టు యొద్ద పూజ చేయాలి. ఉసిరి చెట్టు దగ్గర ఎనిమిది దిక్కుల్లోనూ ఎనిమిది దీపాలు పెట్టాలి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలతో దీపారాధన చేయాలి. ధూపదీప నైవేద్యాలను సమర్పించి చాలు. ఈ విధంగా చేయడం వలన అష్ట దిక్పాలకులు, నవగ్రహాధిపతులు అనుకూలంగా అవుతాయండి. తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిగా భావించేటువంటి ఈ పూజ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా చాలామంది చేసేటువంటి పెద్ద పొరపాటు ఉసిరి చెట్టు లేదని చెప్పి బజార్లో అమ్మేటువంటి ఉసిరి కొమ్మలు తెచ్చుకొని చెప్పి తులసి బద్ద పెట్టి పూజిస్తూ ఉంటారు. కానీ ఇది శాస్త్ర విరుద్ధం అండి. ఉంటే ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకోవాలి. లేక నర్సరీలో చిన్న చిన్న ఉసిరి చెట్లను పెంచుతూ ఉంటారు కదా, వాటిని తెచ్చుకొనైనా సరే పూజ చేసుకుంటే మనకి మంచి ఫలితం అయితే కలుగుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉసిరి చెట్టు కొమ్మలను విరవడం, నరకటం లాంటి పనులు అయితే చేయకూడదు. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం ఉసిరి చెట్టు. అందువలన అత్యంత భక్తి శ్రద్ధలతో ధాత్రి పూజ అంటే ఉసిరి పూజ చేయాలి. కార్తీక మాసంలో వచ్చేటువంటి అత్యంత పుణ్యప్రదమైనటువంటి రోజు క్షీరాబ్ద ద్వాదశి. దీనికి చిలుకు ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి, తులసి ద్వాదశి అనేటువంటి పేర్లు అయితే ఉన్నాయి. ఎప్పుడూ క్షీర సాగరంలో దర్శనమిచ్చేటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో కూడి బృందావనానికి వచ్చిన తన అమ్మవారికి దర్శనమిస్తాడండి. ఈ రోజునే అమ్ బృందావన ద్వాదశి కూడా అంటారు. బృందావనం అంటే తులసి. తులసి దగ్గరికి శ్రీమన్నారాయణుడు లక్ష్మీ స్వరూపంతో వస్తారు కాబట్టి ఈరోజు తులసి మొక్క దగ్గర శ్రీ మహావిష్ణువును అర్చించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ ఒక్కరోజు దేవుడి దగ్గర దీపం పెడితే సంవత్సరం మొత్తం పెట్టిన ఫలితం వస్తుంది. క్షీరసాగరాన్ని మదించిన రోజు కూడా ఇదే. మీ క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిన శ్రీ మహావిష్ణువుని విష్ వివాహమాడిన రోజు కూడా ఇది. అందుకే పవిత్రమైనటువంటి ఈ రోజున మీరు కళ్యాణం చేపించడం సర్వశుభప్రదం అనే భావనతో విష్ణు స్వరూపమైన ఉసిరి కొమ్మకు లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసికి వివాహం అయితే చేస్తారు. ఈ రోజు లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టులో విష్ణు స్వరూపమైన ఉసిరి మొక్కను ఉంచి పూజలు చేస్తూ ఉంటారండి. తులసి కోటకి చేరువలో శ్రీ మహావిష్ణువు ప్రతిమను కానీ శ్రీకృష్ణ ప్రతిమను కానీ ఉంచి పూజించినట్లయితే మంచి ఫలితం లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో క్షీరాబ్ద ద్వాదశి పూజ చేసినటువంటి వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి అని చెప్పి వేదాలు ఘోషిస్తున్నాయండి.
అంతేకాదండి, క్షీరాబ్ద ద్వాదశి పూజ చేసినటువంటి వారికి సౌభాగ్యం సిద్ధిస్తుంది, సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అందుకే మహిళలు ఎంతో భక్తిగా ఈరోజు పూజ చేసుకుంటారండి. ఈ పూజ చేయడం వలన సుమంగళి యోగం సిద్ధిస్తుంది. వివాహమైన ఏ భారతీయ మహిళ అయినా సరే ముందు ధనాన్ని, బంగారాన్ని క్షీ కావాలని కోరుకోదండి. అన్నింటికంటే ముందు సౌభాగ్యం కావాలని కోరుకుంటుంది. భారతదేశంలో పుట్టిన ఏ స్త్రీ అయినా సరే సౌభాగ్యాన్ని, భర్త ఆయుష్ను కోరుకుంటుంది. స్త్రీల సౌభాగ్యాన్ని నిలిపి భర్త ఆయుష్ను జాగ్రత్తగా కాపాడేదే క్షీరాబ్ద ద్వాదశి పూజ. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకి చాలా ఇష్టం. ఈరోజు తులసి మొక్క అపూర్వమైనటువంటి శక్తులను పొందుతుంది. ఈరోజు తులసిని లక్ష్మిగా, విష్ ఉసిరి చెట్టును విష్ణువుగా భావించి పూజ చేస్తే అద్భుతంగా సౌభాగ్యం సిద్ధిస్తుంది. మరి ఆ పూజ ఏ విధంగా చేయాలి అంటే, ద్వాదశి రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి తులసి కోట దగ్గర శుభ్రంగా తుడిచి ఆవు పేడతో అలకాలండి. లేకపోతే మామూలుగా పసుపు నీటినైనా సరే చల్లుకోవచ్చు. అయితే ఇక తర్వాత బియ్య పిండితో పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పువ్వులను చల్లి అందంగా అలంకరించుకోవాలి. ఈ విధంగా తులసిని తయారు చేసుకోవాలి. ఆ రోజు సాయంత్రం ఒక చిన్న ఉసిరి కొమ్మను తులసి కోటలో తులసి మొక్క పక్కన నాటుకోవాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే లక్ష్మీనారాయణల విగ్రహాన్ని లేక ఫోటోని లేక ఒక ప్లేట్లో పెట్టుకుని తులసి కోటలో పెట్టుకోవాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర పిండి దీపాలను వెలిగించుకోవాలి, లేదా మామూలు దీపాలైనా సరే వెలిగించాలి. ఈరోజు ఇలా తులసి కోట ముందు ఎవరైతే దీపాలు పెడతారో వారి ఇంట్లో కలకాలం ధనధాన్యాలతో నిలుస్తాయని చెప్పి శాస్త్రవచనం అండి. తులసి కోట చుట్టూ దీపాలు పెట్టుకోవాలి, కానీ ఆ దీపాలు తులసి చెట్టుకు వేలు వేడి తగిలేలా పెట్టుకోకూడదు, కొంత దూరంగా పెట్టుకోవాలి. ఇలా దీపం పెట్టుకున్న తర్వాత తులసిని, ఉసిరిని మీ దగ్గర ఉన్న పువ్వులతో అందంగా అలంకరించండి. నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, తాంబూలం, కొబ్బరికాయను సమర్పించండి. వీటితో పాటు ఖచ్చితంగా ఉసిరికాయలతో చేసినటువంటి ఏదో ఒక పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. అంటే ఉసిరికాయ జామ్ కానీ, ఉసిరికాయ కేవలం ఉసిరికాయ అయినా సరే పెట్టవచ్చు. ఉసిరికాయ పచ్చడి అన్నంలో కలిపి కూడా నివేదన చేయవచ్చు. ఆ తర్వాత శ్రీ దామోదర అష్టోత్తరము, తులసి అష్టోత్తరము పఠించాలండి. అష్టోత్తరం చదవలేనటువంటి వారు తులసీధాత్రి సహిత లక్ష్మీనారాయణ కార్తీక దామోదరాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇంత పెద్ద మంత్రాన్ని మేం చదవలేమనుకునేటువంటి వారు శ్రీ లక్ష్మీ సహిత శ్రీధాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. క్షీరాబ్ద ద్వాదశి రోజున తులసికోట దగ్గర దీపాలు వెలిగించి నైవేద్యం సమర్పించి మంత్రాలు పఠిస్తే చాలండి, పూజ పూర్తయిపోయినట్లే. ఎవరైనా సరే చాలా సింపుల్గా ఈ పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా క్షీరాబ్ద ద్వాదశి రోజున పూజ చేసినటువంటి వారికి ఇహం అందు పరమందు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెప్పి సౌభాగ్యం సిద్ధిస్తుందని చెప్పి స్కంద పురాణంలో చెప్పబడింది. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా క్షీరాబ్ద ద్వాదశి పూజ చేసుకొని సకల శుభాలను సౌభాగ్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఇక ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో గుప్పెడు ఉసిరి ఆకులు కానీ, ఒక ఉసిరికాయను కానీ ముక్కలు చేసి కానీ, ఒక ఉసిరి పొడిని కానీ వేసి ఆ నీటితో స్నానం చేసినట్లయితే చాహ పటాపంచలైపోతాయి. ఆ నీటి ద్వారా సమస్త పాపాలు తొలగిపోతాయి. ఏడు జన్మాల దరిద్రాలు పాపాలు తొలగుతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఒక్క గంటలో కుబేరులుగా మారతారండి. అంతేకాదండి, ఈ విధంగా స్నానం చేయడం వల్ల మీ ఒంటిలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. వెయ్యి ఏనుగుల బలం మీ శరీరానికి వస్తుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీ స్నానాన్ని కూడా కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. అప్పుడే ఫలితం అయితే దక్కుతుందండి. అందువలన రేపు క్షీరాబ్ద ద్వాదశి రోజున మీరు స్నానం చేసేటువంటి నీటిలో ఉసిరికాయలను వేసుకొని కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు మాత్రమే స్నానం చేయండి. అప్పుడు మీకు పూర్తి ఫలితం కలుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజునే శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా బ్రహ్మ ఇంద్రాది దేవతలతో కలిసి బృందావనానికి వెళ్ళారు అని చెబుతారు. అందుకే ఈ రోజుని బృందావని ద్వాదశి అని కూడా అంటారండి. బృందా ద్వాదశి గురించినటువంటి ఒక పురాణ కథ అయితే ఉంది. పర్వతం పైన నిరంతరం విహరించేటువంటి ధర్మధ్వజులు అనేటువంటి దంపతులకు కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజున ఒక ఆడపిల్ల అయితే పుడుతుంది. ఎంతో యవ్వనంతో పూర్వజన్మ స్మృతి జ్ఞానంతో జన్మించినటువంటి ఆ యువతికి తల్లిదండ్రులు బృందా అని పేరు పెట్టుకున్నారు. ఇంద్రవదన పద్మ పద్మ నేత్రాలతో ఉన్నటువంటి ఆ వింద కరచరణాలు సుగ్గు చిగురుటాకుల వలె ఎర్రగా సుకుమారంగా ఉంటాయి. శిశు ఋతువులో వెచ్చని స్పర్శ, గ్రీష్మ ఋతువులో చల్లని స్పర్శను కలిగినటువంటి సర్వాంగ సుందరిగా ప్రకాశించేటువంటి ఆ కన్య సౌందర్యంలో తుల లేనిది కావడం వలన ఆమెకు తులసి అనేటువంటి పేరు వచ్చిందండి. తులసికి జన్మంతోనే వైరాగ్యం లభించింది. ఆమె తపస్సు నిమిత్తం బదరికాశ్రమానికి బయలుదేరుతుంది. తల్లిదండ్రులు ఎంతగా వారించినా కూడా వినకుండా శ్రీ మహావిష్ణువుని భర్తగా పొందాలని నిశ్చయించుకొని బ్రహ్మ కోసం యోగ మార్గంలో చిరకాలం తపస్సు చేస్తుంది. పండు వేసవిలో పంచాగ్ని మధ్యలో చలికాలంలో నీటి మధ్య నిలిచి శీతోష్ణాది ద్వంద్వాలను సహిస్తూ వాటికి అతీతంగా నిలిచి ఈ నియమబద్ధంగా తపస్సు చేయసాగిందండి. కొన్ని సంవత్సరాల కాలం పళ్ళను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తుంది. మరికొన్ని సంవత్సరాల పాటు ఆకులను ఆహారంగా స్వీకరించింది. క్రమక్రమంగా వాయుభక్షణ మాత్రమే సాగిస్తూ ఉంటుంది. చివరికి నిరాహాయే అనేది ఏ ఆహారం తీసుకోకుండా కఠోర తపస్సు చేయసాగింది. ఆమె తపస్సును మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమవుతారు. బృందానికి ఏం కావాలి, వరం కోరుకోమని చెబితే బ్రహ్మదేవులు ప్రత్యక్షమైనందుకు తులసి ఎంతగానో సంతోషిస్తుంది. దేవా, సర్వజ్ఞుడు అయిన నీవు భూలోకంలో తులసి అనేటువంటి గోపికలా జన్మించిన నేను శ్రీకృష్ణుని అనురాగానికి పాత్రురాల్ని అయ్యాను. కానీ రాధిక నా పైన ఆగ్రహించి నన్ను మానవలోకంలో జన్మించవలసిందిగా శపించింది. అప్పుడు శ్రీకృష్ణుడు బ్రహ్మవర ప్రభావం చేత నాకు భార్యవు కాగలవు అని చెప్పి నన్ను ఊరడించారు. కాబట్టి విష్ణువుకు భార్యను అయ్యేట్లుగా నన్ను అనుగ్రహించు అని బ్రహ్మను ప్రార్థించింది. ఆమె ప్రార్థన విని బ్రహ్మ తులసి శ్రీకృష్ణుని అంశగా సుధాముడు అనేటువంటి భారతదేశంలో జలంధరుడు అనేటువంటి పేరుతో రాక్షసుడిగా జన్మిస్తాడు. అచ్చ అతను కూడా రాధికాదేవి శాపానికి గురి అయినటువంటి వాడు. నువ్వు జలంధరుని వరించు, ఆ తర్వాత శాపవసాన భూలోకంలో అవతరించినటువంటి శ్రీకృష్ణుణ్ణి చేపట్టగలవు. తదనంతరం లోకపాలినివై వృక్ష రూపాన్ని పొందుతావు. ఆ వృక్షం విష్ణువుకు చాలా ప్రీతికరమవుతుంది. బృందావన క్షేత్రంలో నివసించేటువంటి నీవు బృందా అనేటువంటి పేరుతో విరజ విరాజిల్లగలుగుతావు అని అనుగ్రహించి బ్రహ్మదేవుడు అంతర్ధానమవుతాడు. బ్రహ్మదేవుని ఆదేశానుసారం తులసీదేవి జలంధరుని మనసులో ధ్యానిస్తూ బదరికాశ్రమంలో తపస్సు చేయసాగింది. ఒకనాడు జలంధరుడు ఆ తపోవన ప్రాంతానికి వచ్చి బ్రహ్మదేవుని సూచనలను అనుసరించి తులసిని వివాహం చేయదలుచుకొని మంగళప్రదమైన కవచాన్ని ధరించి వస్తాడు జలంధరుడు. అతను బృందను పలకరిస్తాడు. తన పూర్వజన్మ విశేషాలను చెప్పి భూలోకంలో సుధాముడు అనేటువంటి గోపకుడుగా ఉన్న తాను శాపవశాన మానవలోకంలో జన్మించానని చెప్పి వివరింపసాగాడు. తులసిని వివాహం చేసుకోవాలనేటువంటి తన అభిలాషను వ్యక్తం చేశాడు. తల్లిదండ్రులు నిర్ణయించిన వరుణ్ణి వివాహం చేసుకోవడం తనకు తగిన ధర్మం అని చెప్పి తులసి సమాధానం చెప్పిందండి. అప్పుడు బ్రహ్మదేవుడు సాక్షాత్కరించి వారి ఇరువురి పూర్వజన్మల వృత్తాంతాన్ని వివరించి వారికి దాంపత్య బంధాన్ని కల్పించి వా ఈ కాలంలో భూలోక నారాయణుడితో కలవగలవు అని, పొందగలవు అని, తదాత్మను పొందగలవు అని చెప్పి చెప్తారు. అలా బృంద జలంధరులు దంపతులయ్యారు. కొంతకాలం తర్వాత జలంధరులు బ్రహ్మదత్త వరప్రభావం చేత దేవలోకాన్ని జయించారు. ఇంద్రాది దేవతలు జలంధరుణ్ణి జయించలేక బ్రహ్మను శంకరుణ్ణి కలుసుకుని తమ బాధలు విన్నవించుకుంటారు. వారంతా కలిసి వైకుంఠానికి వెళతారు. దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించి తమ ఆవేదనని నివేదించారండి. జలంధరుని దురాగతాలను వివరిస్తాడు. ఆ జలంధరుని నుంచి దేవతలకు స్వస్థత కలిగించాల్సిందిగా ప్రార్థిస్తారు. అంతటి శ్రీ మహావిష్ణువు జలంధరుడి పూర్వజన్మ వృత్తాంతాన్ని దేవతలకు జ్ఞప్తికి తెచ్చి రాధాదేవి శాపం వలనే అతడు మానవలోకంలో జన్మించినటువంటి సంగతిని వివరిస్తాడు. తొందరపడి శపించిన రాధ తిరిగి అచిరకాలంలోనే నా భర్త సన్నిధిని పొందగలవు అని చెప్పి శాప మోక్షం కూడా అనుగ్రహించినట్లుగా చెబుతారు. జలంధరుడు తన కంఠసీమలో నడించిన కవచం తన ప్రసాదమే అని, ఆ కవచం వలనే అతను అజేయుడై నిలిచాడు అని చెప్పి తెలియజేస్తారు. మరొక రహస్యాన్ని కూడా విష్ణుమూర్తి వివరిస్తారు. జలంధరుని భార్య బృంద మహాపతివ్రత అని చెప్పి ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగిస్తే కాని జలంధరుడు మరణించడు అని సంగతి చెప్పి తాను జలంధరుని వేషంలో వెళ్ళి బృందాదేవి శత్రుత్వాన్ని భంగపరుస్తాను అని చెప్పి అదే సమయంలో పరమేశ్వరుడు యుద్ధంలో జలంధరుడు సంహరించగలుగుతాడు అని చెబుతారు. అలా దేవతలందరూ కూడా పథకం వేసుకుంటారు. తర్వాత శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ వేషధారి అయి జలంధరుడి సమీపించి అతని కవచాన్ని ఆచించి దానంగా స్వీకరిస్తాడు. ఆ కవచాన్ని స్వీకరించి జలంధరి రూపంలో తులసి వద్దకు వెళతాడు శ్రీ మహావిష్ణువు. యుద్ధంలో విజయం సాధించి తన భర్త తిరిగి వచ్చాడన్న భావించిన బృంద తనకి అన్ని సపర్యలు చేసింది. బ్రహ్మదేవుని మధ్యవర్తిత్వంలో సంధి కుదిరిందని చెప్పి దేవతల రాజ్యాలను వారికి తిరిగి ఇచ్చివేశారు అని యుద్ధం ముగిసింది అని చెబుతారు జలంధరుని వేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు. అతను కోరక బృంద ఏకాంత సుఖాన్ని అందించడానికి సిద్ధపడుతుంది. అయితే అతని స్వభావంలోనే స్వల్ప భేదాన్ని ఆమె గమనిస్తూ ఉంటుంది. దాంతో ఆమె నీవు నా భర్తవు కావు, ఎవ్వరు మాయావివి, నిజం చెప్పు అని చెప్పి నిలదీస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి నిజరూపంలో సాక్షాత్కరిస్తాడు. అప్పుడు శ్రీహరిని చూసి బృందాదేవి క్షణంలో మూర్ఛిల్లి కొంతసేపటి తేరుకొని, ఓ దేవా, ఇది నీకు న్యాయమేనా? ధర్మాన్ని భంగపరిచి నా భర్తను సంహరించావు కాబట్టి రాతిగుండె కలిగిన నీవు పాషాణ రూపుడవైపో అని చెప్పి రాయిగా మారిపోమ్మని చెప్పి విష్ణువును శపిస్తుంది.
బృందాదేవి విష్ణువుతో ప్రపంచం కోసం చేశాను కాబట్టి నన్ను నమ్మించవద్దు, నా పాతివ్రత్యం నాకు ముఖ్యం, దాన్ని చెడగొట్టావు కాబట్టి కఠిన శిలగా మారిపో అని చెప్పి శపిస్తుంది. తర్వాత తనను తాను భస్మం చేసుకుంటుంది. ఆ తర్వాత భస్మం నుంచి బృందాదేవి ప్రాతిపత్య మహిమ వలన ఒక చెట్టు పుట్టింది, అదే తులసి చెట్టు. ఇదంతా జరిగిన తర్వాత విష్ణువు చాలా బాధపడతారు. తన వలన బృంద తనను తాను దహించుకుంటుంది. బృంద తన భక్తురాలు కాబట్టి ఇక నుంచి బృందాదేవి రూపమైన తులసి చెట్టు తనకు అత్యంత ప్రీతిపాత్రం అని చెప్పి తులసి ఆకులతో అర్చన చేస్తే తనకి స్వయంగా చేరుతుంది అని చెప్పి విష్ణువు వరమిచ్చాడు. ఇదంతా జరిగింది కూడా బృంద ద్వాదశి రోజునే అని చెప్పి నమ్ముతారండి. ఈ రోజున ఆ ఆవు బంగారు తొడుగులు ఆవు కొమ్ముకు బంగారు తొడుగులు తొడిగి ఆవుకు నాళ్లకు రెక్కలు తొలగించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిస్తే ఆ ఆవు శరీరం మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు కూడా ఇంద్రలోకంలో స్వర్గ సుఖాలు పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున యజ్ఞోపవీతాలు దక్షిణతో బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే ఇహపర సుఖాలు పొందుతారు. ఈ రోజున బంగారు తులసి చెట్టును కానీ సాలగ్రామాన్ని కానీ బ్రాహ్మణునికి దానమిస్తే నాలుగు సముద్రాల మధ్య ఉన్న దానం చేసిన ఫలితం లభిస్తుందండి. ఈ కార్తీక శుద్ధ ద్వాదశిని ఉద్ధాన ద్వాదశి అని కూడా అంటారండి. ఈ ద్వాదశి రోజు దీపదానం చేయాలి. ఒక ద్వీపాన్ని దానం చేస్తే పాతకాలు అనేవి నశిస్తాయి. అవి దీపాలను దానం చేస్తే పది దీపాలు దానం చేస్తే మహాపాపకాలు, వంద దీపాలు చేస్తే శివ సాన్నిధ్యము, వందకు పైగా దానం చేస్తే స్వర్గాధిపత్యము లభిస్తుంది. ఈరోజు దీపదర్శనం లభించినట్లయితే ఆయుర్దాయం, బుద్ధి బలం, ధైర్యం, సంపద అనేవి కలుగుతాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.